హలో గోపిక గారు, స్వాగతం. మీరు ఎలా, మీ ఆరోగ్యం ఎలా ఉంది? ఏ ఏ చిన్న హెల్త్ సమస్య ఉన్నా చెప్పండి, నేను మీతో ఉన్న Chiru R K wellness coach.
Good evening. నా వాయిస్ వినిపిస్తుందా అందరికి?
Hi Sri madam, Divya గారు, welcome to live.
hi.
Thank you very much లైవ్కి వచ్చినందుకు. బాగున్నారా?
Mics
Good evening madam.
Good
Good evening madam.
Good evening madam.
Good evening madam.
Good evening madam.
Good evening, good evening madam.
Good evening madam. Very good evening, very good evening. Good evening madam.
Okay, good evening అందరికీ, నమస్తే. నా పేరు శారదా శ్రీనివాస్. నాకు ఇక్కడ ఈరోజు చాలా మంది కొత్త వాళ్ళు కనిపిస్తున్నారు. మేడం, మా ఫ్రెండ్స్, రిలేషన్స్, అన్న, వదిన, అక్క, చెల్లి, పిన్ని, బాబాయ్ ఈ లింక్ పంపించారు, ఒకసారి చూడమని చెప్పేసి అని అన్ని మీకు ఈ లింక్ పంపించారు కదా. సో ఇది మీకోసమే స్పెషల్లీ ఈ ట్వంటీ మినిట్స్ మన కోసం మనం టైం కేటాయించుకొని ఇక్కడ కరెక్ట్ గా వినగలిగితే ఈ రోజు మన లైఫ్, మీ లైఫ్ మారబోయే రోజు అనమాట. సో ఎంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి. ఫిజికల్ గా, వర్చువల్ గా ఫస్ట్ టైం నేను ఈ క్లా ఈ కాల్ వింటున్నాను అన్న వాళ్ళు. సో చాలా మంది ఉన్నారు కొత్త వాళ్ళు. Yes, super super super. So మీరందరూ ఏం చేస్తారంటే మంచిగా కెమెరా ఆన్ చేసుకొని ఎక్కడ నెట్ ఇష్యూస్ లేకుండా చేతిలో ఫోన్ పట్టుకోకుండా ఒక దగ్గర పెట్టేసుకొని హ్యాపీగా చూడండి, ఓకేనా? ఖచ్చితంగా కెమెరా ఆన్ చేసుకొని మంచిగా వినగలిగితే మీకు ఈ రోజు ఈ సెషన్ అనేది చాలా బాగా అర్థమవుతుంది. ఎస్, ఫస్ట్ నన్ను నేను పరిచయం చేసుకుంటాను, మీరందరూ కూడా హ్యాండ్ డౌన్ చేయొచ్చు. ఎస్, అందరు నాతో పాటే ఉన్నారా? అప్ టు ఎండింగ్ దాకా నాతో పాటే ఉంటారు కదా? ఓకే, సో నా పేరు శారదా శ్రీనివాస్. హాయ్, నేను ఈ గ్రూప్ కి ఓవర్ వెయిట్ తో పరిచయం అయ్యాను. ఓవర్ వెయిట్ తో ఉన్నప్పుడు నాకు వచ్చిన సమస్యలు ఏంటంటే, ఫస్ట్ ఎప్పుడు కూడా నాకు ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి పీరియడ్స్ టైంలో స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్ హెవీగా ఉండేది. యూట్రస్ ఇన్ఫెక్షన్ వచ్చిందన్నారు, ఆ గర్భసంచి తీసేయాలన్నారు. ఆ తెలియదు, మంచిగా తింటున్నాను అంటే ఏ నొప్పి వచ్చినా, హెడేక్ వచ్చినా, బ్యాక్ పెయిన్ వచ్చినా, హిమోగ్లోబిన్ లేదన్నా మనం ఏం తెలుసు, తింటేనే అన్ని పోతాయి, అంటే అన్ని నార్మల్ అవుతాయి అని తెలుసు. సో అలా నేను తినుకుంటూ వెళ్ళేదాన్ని. ప్రతి ఒక్క సమస్య వచ్చినప్పుడల్లా మంచి ఫుడ్ తీసుకుంటే నా నాకు నార్మల్ అవుతుంది అనే ఉద్దేశంతో నేను తినేదాన్ని. సో ఎప్పుడైతే అలా అలా ఓవర్ వెయిట్ అయిపోయానో, ఆ మెల్లమెల్లగా మెల్లమెల్లగా నేను వెయిట్ పెరుగుతున్న కొద్దీ నాకు ఒక్కొక్క సమస్య పెరుగుతూ వచ్చింది. బ్యాక్ పెయిన్ రావడం, హిమోగ్లోబిన్ తగ్గిపోవడం, యూట్రస్ ఇన్ఫెక్షన్ రావడం, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావడం, ఆ తెలుస్తూనే ఉంది నేను లావైపోతున్నాను, బట్ ఎలా తగ్గాలో తెలియదు. బరువు తగ్గాలని చాలా ప్రయత్నాలు చేశాను. ఆ మార్నింగ్ తినకుండా ఆఫ్టర్నూన్ తినడం, లేకపోతే ఆఫ్టర్నూన్ కొంచెం తిని లేకపోతే ఈవినింగ్ తినడం, ఇట్లాంటి టైంలో ఆ వెళ్తూ వెళ్తూ ఉంటే మెడిసిన్ ఎక్కువ తీసుకుంటున్నాను, కరెక్ట్ గానే చేస్తున్నాను నా ఫీలింగ్ నాకుంది. కానీ లాస్ట్ కి వచ్చేసి పైల్స్ ప్రాబ్లం కూడా చాలా సివియర్ గా నాకు ఇబ్బంది చేసింది. సో అట్లాంటి టైంలో మా కోచ్ పరిచయం చేశారు, రిలేషన్స్ ఆ ఇంత సఫర్ అవుతున్నావు కదా, ఒకసారి ఈ ప్రోగ్రామ్ చూడని. ఈ రోజు మీరు ఎలా అయితే చూసారో నేను కూడా అలాగే చూశాను. సో అలా చూసినప్పుడు నాకు అనిపించింది, ఆ నా లైఫ్ స్టైల్లో మార్పులు, ఫుడ్ స్టైల్లో మార్పులు చేసుకుంటే నేను కూడా హెల్త్ గా హెల్దీగా ఉంటాను అని ఎప్పుడైతే నమ్మకం వచ్చిందో గ్రూప్ కి స్టార్ట్ అవుతూ సూపర్ గా కోచ్ చెప్పింది చెప్పినట్టు వింటూ, వాళ్ళ ఎప్పుడు సపోర్ట్ తీసుకుంటూ, గ్రూప్ సపోర్ట్ తీసుకుంటూ, ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకుంటూ కరెక్ట్ గా వాటర్ తాగడం మార్చుకున్నాను. అన్ని తెలుసు, నీళ్ళు తాగాలని తెలుసు, తినాలని తెలుసు, అన్ని తెలుసు, కానీ ఏది కరెక్ట్ గా ప్రాపర్ గా చేయాలో తెలియదు. అలాంటిది నేను నా లైఫ్ లో కోచ్ పరిచయం అయిన తర్వాత, గ్రూప్ పరిచయం అయిన తర్వాత నన్ను నేను మార్చుకోవడానికి నాకు ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికింది. సో సింగిల్ గా చాలా ప్రయత్నాలు చేశాను, కానీ కొన్ని రోజులు చేసేదాన్ని, మళ్ళీ ఆపేసేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కోచ్ సపోర్ట్ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తీసుకుంటూ కన్సిస్టెన్సీగా చేయడం వల్ల టూ మంత్స్ లో నాకు సిక్స్ కేజీ వెయిట్ లాస్ అయింది. సిక్స్ కేజీ వెయిట్ లాస్ అయ్యే క్రమంలో నెక్స్ట్ మంత్ పీరియడ్స్ టైంలో అంత స్టమక్ పెయిన్, బ్యాక్ పెయిన్ నేను అనుభవించలేదు. లేదా లేకపోతే ప్రతి నెల నేను ఎంత సఫర్ అయ్యేదాన్నో, హాస్పిటల్ విజిట్కి వెళ్ళాలి, మెఫ్టాల్ టాబ్లెట్ ఇస్తే మళ్ళీ నెక్స్ట్ మంత్ పీరియడ్స్ రాకుండా ఉండడం, అంటే చాలా ఇబ్బందులు పడేదాన్ని. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇబ్బంది పడుతున్నాను. ఆ మంత్ నాకు అంత ఇబ్బంది రాలేదు. సో నేను ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో అలా కంటిన్యూ చేస్తూ సూపర్ గా సిక్స్ టూ మంత్స్ లో సిక్స్ కేజీ వెయిట్ లాస్ అవుతూ కరెక్ట్ గా నన్ను నేను మార్చుకుంటూ, ఫుడ్ స్టైల్ మార్చుకుంటూ, లైఫ్ స్టైల్ మార్చుకుంటూ, ఆ కోచ్ చెప్పింది చెప్పినట్టు వింటూ ఇప్పుడు హిమోగ్లోబిన్ పర్సంటేజ్ నార్మల్ చేసుకున్నాను, బ్యాక్ పెయిన్ నార్మల్ చేసుకున్నాను, యూట్రస్ నార్మల్ ఉంది, ఆ తీ తీసేయాల్సిన అవసరం లేదని డాక్టర్ చెప్పారు, ఆ పైల్స్ నార్మల్ చేసుకున్నాను. ఈ రోజు ఫుల్ హ్యాపీగా హెల్తీగా లైఫ్ లీడ్ చేస్తున్నాను. సో టోటల్ ఫ్యామిలీ అంతా కూడా ఒక ఆడపిల్లగా నేను మారినందువల్ల నా ఫ్యామిలీ మొత్తాన్ని కూడా హెల్తీగా మార్చుకున్నాను. So thanks to this wonderful group and thanks to my coach. So నాలాగా చాలా మంది ఈ గ్రూప్ కి పరిచయం అయ్యి వాళ్ళు కూడా బెస్ట్ రిజల్ట్స్ తీసుకున్నారు. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా తీసుకుందాం. సో ఎవరు నాకు హెల్ప్ చేస్తారు? ఇక్కడ చాలా మంది కొత్త వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మీ ఎక్స్పీరియన్స్ అనేది, మీ రిజల్ట్స్ అనేది ఆయుష్ లాంటిది. సో సూపర్ డూపర్ గా చాలా మంది హ్యాండ్ రైజ్ చేశారు, మేడం నా ఎక్స్పీరియన్స్ నా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తానని చెప్పేసి. ఓకే, సో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ తీసుకుందాము. అంజలి ఆనంద్ గారు, good evening madam.
Good evening madam, good evening everyone. Before నేను ఓవర్ వెయిట్ ఉంది మేడం. ఎలా అంటే ఎనభై నాలుగు కిలోల బరువు ఉంది. ఈ బరువు ఉన్న క్రమంలో నేను నా పనులు కొన్ని చేసుకోలేకపోతుంటే పదమూడు రకాల సమస్యలు. ఈ పదమూడు రకాల సమస్యలు ఏంటి అంటే ఆ గ్యాస్ ట్రబుల్, మెడమె నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, షిఫ్టింగ్ గ్యాస్ ఎక్కడ పడితే అక్కడ వచ్చేది. ఒక గ్లాసు ఒక కేజీ బరువు చేతితో మొయ్యాలంటే కూడా నేను ఇబ్బంది పడేదాన్ని. ఒక బిందె తెచ్చినా అంటే ఖచ్చితంగా నేను హాస్పిటల్కి వెళ్ళాలి. అంటే కనీసం ఇంట్లో కూడా పనులు చేసుకోలేని పరిస్థితిలో వెయిట్ తగ్గాలని చాలా ప్రయత్నాలు జరిగినాయి, కానీ ఎక్కడ రిజల్ట్ ఇవ్వలేకపోయాను, తీసుకోలేకపోయాను. మరి ఎప్పుడైతే నేను గ్రూప్ కి పరిచయం అయ్యానో మా కోచ్ సహాయంతో మెల్లమెల్లగా నా ఆహారపు అలవాట్లు మార్చుకుంటూ, నా జీవన శైలి మార్చుకుంటూ, ఎక్సర్సైజ్ లో ఉంటూ, చిన్న చిన్నగా కరెక్షన్ చేసుకుంటూ, ఉదయం బ్రేక్ఫాస్ట్ మార్చుకుంటూ, మధ్యాహ్న భోజనం సలాడ్, ఫ్రూట్, క్యారెట్ ఇట్లా లంచ్ ని డిజైన్ చేసుకొని వాటర్ ఎంత తీసుకోవాలని కొన్ని సెషన్స్లలో వింటూ, ఆ నేను ఇతరులు చెప్పినటువంటి ఎక్స్పీరియన్స్ అది అది వింటూ నేను నా నా నన్ను నేను ఎలా మార్చుకోవాలనో ఆ విధంగా మార్చుకుంటూ టోటల్ గా ముప్పై ఒక్క కిలో బరువు తగ్గాను. పదమూడు రకాల సమస్యలు నార్మల్ చేసుకోగలిగాను. ఆ ఇంకొకటి ఏంటి అంటే నా డ్రెస్సింగ్ విధానం కూడా చాలా బాగా ఉండకుండే, లావున్నా కాబట్టి ఇబ్బంది పడేదాన్ని ఎలాంటి డ్రెస్ వేసుకోవాలన్నా. కానీ ఇప్పుడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నా. డ్రెస్సింగ్ విధానం కానీ, మాట విధానం కానీ, మైండ్ సెట్ కానీ ఇలా ఉంటూ నేను బెస్ట్ రిజల్ట్ తీసుకున్నా. మరి నాకు పరిచయం చేసినటువంటి మా కోచ్ కి thank you very much, మరియు గ్రూప్ కి thank you very much. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీకు కూడా thank you very much. Thank you.
Wonderful experience madam, thank you so much. Thirty one kgs అసలు బిఫోర్ ఫోటోకి ఆఫ్టర్ ఫోటోకి చాలా చాలా తేడా ఉంది. సో సూపర్ మేడం, మీ ఎక్స్పీరియన్స్ చాలా మందికి హెల్ప్ చేస్తుంది. ఎప్పుడైతే లావుగా ఉన్నప్పుడు మనము అనుకున్న డ్రెస్ కూడా తీసుకోలేం, సైజెస్ కూడా దొరకవు కదా. ఎప్పుడైతే మనం ఐడియల్ వెయిట్కి వస్తున్నామో, మేడం అన్నారు సూపర్ గా నా డ్రెస్ ఏ డ్రెస్ అయినా ఇప్పుడు వేసుకోగలుగుతున్నాను అని చెప్పేసి. Yes, super madam, thank you so much. Next ఇంకొక ఎక్స్పీరియన్స్ తీసుకుందాము. శారదా గారు, గుడ్ ఈవినింగ్.
హాయ్ మేడం, నమస్తే. Good evening madam. కాల్లో ఉన్నందరికీ కాల్లో ఉన్నందరికీ కూడా గుడ్ ఈవినింగ్.
నమస్తే మేడం.
నా పేరు శారద మేడం. ఈ గ్రూప్ కి నేను కూడా పరిచయం కావడం అంటే కూడా మా మనమడు ఉన్నాడు మేడం. తను ఓవర్ వెయిట్ ఉండే. తను తను తన కోసం పోయి నేను ఒక ఎక్స్పీరియన్స్ విని నేను ఇందులో కనెక్ట్ అయినా. అంటే తను కూడా వెయిట్ ఉన్నాడు, తను భయపడి వాడు వెళ్ళిపోయాడు, సెంటర్ ముందు నుంచి వెళ్ళిపోయాడు. ఒకసారి చూడు, ఒక చిన్న మాట సాయం ద్వారా చూడండి ఇట్లా గ్రూప్ ఉంటది, నేను వెయిట్ లాస్ అయినా బ్యాక్ పెయిన్ నార్మల్ చేసుకోగలిగినాను అని తను చెప్పడము. అట్లా వెళ్తున్నప్పుడు నేను కూడా తనతో వెళ్ళిన మేడం. టెన్త్ క్లాస్ చదువుతుండేవాడు, వాడి మైండ్ సెట్ కూడా భయమైంది, వాడు ఏందో చేస్తున్నాడు, ఏదో దాపిస్తుంది ఈమె అన్నట్లు అనుకుంటే నేను పోయినా. నిజంగా గాడ్ is great, నేను కూడా గ్రేట్ అనుకుంటా నాకు, ఎందుకంటే ఆపర్చునిటీ నాకు భగవంతుడు అట్లా ఇచ్చిండు అనుకుంటా. అట్లా అక్కడికి ఎప్పుడైతే పోయినా నేను అక్కడ తన ఎక్స్పీరియన్స్ విని, నాకు కూడా బీపీ ఉండే, షుగర్ ఉండే, మోకాళ్ళ నొప్పులు, మైగ్రేన్ హెడేక్, నాకు ఒక్క థైరాయిడ్ ఒకటి లేదు మేడం. అన్ని చాలా చాలా ఇష్యూస్, యూరినల్ ఇన్ఫెక్షన్, నాకు మోషన్ రాకుంటుండే, ఇంకా నాకు స్టోన్స్ ప్రాబ్లం ఉండే, కాళ్ళు పగలడం, బ్లడ్ తక్కువ ఉంటుండే, ఎప్పుడు ఆస్తమా, టైఫాయిడ్, ఎవరి స్మెల్ పడకుండే అట్లా ఉండే మేడం. నాకు నిజంగా ఈ గ్రూప్ వచ్చినప్పుడు ఎందుకు ఎవరి కోసం బతకాలనే స్టేజ్కి పోయినా, సూసైడ్ కూడా చేసుకోవాలనేటట్టు అనుకున్నా మేడం. ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిందో ఇక్కడ నిజంగా ఆ రోజు నేను అక్కడ ఎక్స్పీరియన్స్ విని కనెక్ట్ అయ్యి అక్కడ నేను ఏం చేసుకున్నా అంటే ఇక్కడ ఆహారపు అలవాటు, జీవన విధానం మార్చుకోవడం. నిజంగా నాకు అంత ఏజ్ వచ్చినా కూడా నాకు వాటర్ ఎట్లా తీసుకోవాలి, టైం టు టైం తీసుకోవాలి, ఇట్లా ఇట్లా అనేది తెలియదు మేడం. నిజంగా ఏమంటే చేసినంటే చేసినా కానీ అట్లా నాకు హెల్త్ ఇష్యూస్ అన్ని వచ్చినాయి. నేను కూడా బిఫోర్ వాకింగ్ చేయమంటుండే డాక్టరు, నాకు షుగర్ బీపీ కూడా కంట్రోల్ కంటే అమ్మ మీరు ఇన్సులిన్ తీసుకోవాల్సి వస్తుంది, బీపీ అంటే హార్ట్ అటాక్ వస్తుంది, ఆ స్టేజ్కి వెళ్ళిపోయినాను మేడం. నాకు ఎల్జీమర్ కూడా వచ్చిండే. అట్లా ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు నిజంగా నేను ఇక్కడ అలవాట్లు మార్చుకోవడం, వాటర్ ఎట్లా తీసుకోవడం, ఇట్లా కోచ్ ఎట్లా చెప్తే అట్లా వినడం ద్వారా నాకు వన్ మంత్ లో వన్ అండ్ హాఫ్ కేజీ తగ్గిన చాలా చాలా హ్యాపీ అనిపించింది, నమ్మకం వచ్చింది ఫస్ట్. అయిన తర్వాత టూ మంత్ త్రీ మంత్స్ అట్లే అట్లే కంటిన్యూస్ గా నాకు ఇట్లా చేసుకుంటూ పోతుంటే నేను two kgs three four six అట్లా ఎయిట్ మంత్స్ లో టెన్ కేజెస్ వెయిట్ లాస్ అయినా. అట్లా అయ్యి మళ్ళీ మెడిసిన్ తీసుకుంటున్న టాబ్లెట్లు కూడా డోసులు తక్కువ చేసుకుంటూ వచ్చిండు డాక్టర్. కొలెస్ట్రాల్ కూడా ఉండే మేడం. అట్లా అయిన తర్వాత నాకు ఇంకా B P tablet one and half year అయిన తర్వాత బీపీ టాబ్లెటే వద్దన్నారు. అవునా ఏంటి సార్ మీరే ఇట్లా అన్నారంటే, లేదమ్మా మీ రిపోర్ట్స్ చెప్తున్నాయి కదా అన్నది. ఇంకా చాలా నమ్మకం వచ్చింది. అట్లా అయిన తర్వాత ఇప్పుడు టోటల్లీగా థర్టీన్ కేజెస్ వెయిట్ లాస్ అయినా. అయ్యి నాకు స్కిన్ కూడా చాలా ఇట్లా ఉంటుండే, చలికాలం ఎందుకు వస్తుందో, ఎండాకాలం ఎందుకు వస్తుందో, వానకాలం ఎందుకు అట్లా ఉంటుండే. ఏ కాలానికి ఆ కాలానికి నాది బాడీ కూడా చేంజ్ అవుతుండే. అటువంటిది ఇక్కడ వచ్చిన తర్వాత స్కిన్ కూడా చాలా పర్ఫెక్ట్ గా, మళ్ళీ వెయిట్ చూడండి మేడం, బిఫోర్ ఆఫ్టర్ ఎట్లా ఉన్నా, బ్లడ్ అప్పుడేమో లావు ఉన్నాం, నిండుగా ముద్దుగా ఉన్నా, కానీ బ్లడ్ తక్కువ ఉండే, సిక్స్ సెవెన్ ఉంటుండే, ఇప్పుడు thirteen point seven. Wonderful madam. నిజంగా నన్ను నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నా. నేను కూడా గాడ్ is great, నేను గ్రేట్ అని ఎప్పుడు ఎప్పుడు అనుకుంటూ ఉంటా. అంటే నాకు టాబ్లెట్లు కూడా అన్ని డోసులు ఒకటి ఒకటి తక్కువ చేసుకుంటూ షుగర్ చాలా డోస్ తక్కువ టాబ్లెట్కి వచ్చినాయి. ఇప్పుడు ఫిఫ్టీన్ ప్రాబ్లమ్స్ నాకు నయం అనిపించినాయి మేడం. ఒకటి ఒకటి ఏంటి అని చూసుకుంటే నేను కౌంట్ చేసుకుంటే నాకు అట్లా ఇప్పుడు హ్యాపీగా నా వర్క్స్ నేను చేసుకుంటూ హ్యాపీగా నిద్ర. ఇంకా నేను ఎక్కడైనా బయటికి వెళ్తే కూడా ఆంటీ అంటారు మేడం, చిన్న చిన్న పిల్లలు కూడా ఆంటీ అంటారు. ఆంటీ కాదురా నేను అమ్మమ్మ నానమ్మని కూడా ఆయన అని చెప్తుంటా. <laughs> చాలా happy madam.
So by the way me Age ఎంత మేడం?
మేడం నాకు ఇప్పుడు ఈ మంత్ లోనే సిక్స్టీ ఫోర్ వస్తాయి madam. Sixty three sixty four ఈ ఈ మంత్ లోనే వస్తుంది నిజంగా.
Okay,
Thank you madam ఈ ఆపర్చునిటీ మీరు నాకు ఇవ్వడం. Thank you so much.
thank you so much madam, wonderful results. So weight loss అయ్యే క్రమంలో అరవై నాలుగు సంవత్సరాల వయసులో బరువు తగ్గడం, బరువు తగ్గే క్రమంలో స్కిన్ రిజల్ట్స్ రావడం, డాక్టర్ సపోర్ట్ తోటి బీపీ డోసేజ్ కానీ షుగర్ డోసేజ్ కానీ తగ్గించుకోవడం, with the help of coach and group తీసుకోవడం. సో సూపర్ గా అరవై నాలుగు సంవత్సరాల్లో కూడా బరువు తగ్గొచ్చు, స్కిన్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు అని చూపించారు. So thank you so much madam, thank you, wonderful results. So next ఎవరు ఎక్స్పీరియన్స్ ఇస్తారు? సో నవ్య వెంకటేష్ గారు, good evening sir.
Good evening madam. నా పేరు నవ్య వెంకటేష్. ఆ, ఈ కమ్యూనిటీకి పరిచయం కాకముందు నేను చాలా అధిక బరువుతో ఉండేవాడిని. ఆ, అలా బరువుతో ఉన్నప్పుడు నాకు బాగా విపరీతంగా హెడేక్ వచ్చేది, మోకాలు నొప్పులు వచ్చేటివి. నా కిడ్నీలో స్టా స్టోన్స్ రావడం వల్ల ఆ, నేను హ్యాపీగా ఈ హెల్దీకి ఈ హెల్దీ కమ్యూనిటీకి పరిచయం అవడం జరిగింది. ఎప్పుడైతే మా కోచ్ చెప్పడం చెప్పింది ఎలా చెప్తే అలా విన్నానో అప్పుడు విత్ ఇన్ ఫోర్ మంత్స్లో టెన్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యాను మేడం. నాకు చెస్ట్లో పెయిన్ వచ్చేది. ఈ టెన్ కేజీస్ వెయిట్ తగ్గిన తర్వాత ఆ పెయిన్ కూడా నార్మల్ అయ్యింది. నెక్స్ట్ బరువు తగ్గిన తర్వాత మోకాలు నొప్పులు నార్మల్ అయ్యాయి. విపరీతమైన హెడేక్ వచ్చేది, అది కూడా కంట్రోల్ అయ్యింది మేడం. ఎలా అంటే ఇప్పుడు ఆ, నాకు ఆ బరువు తగ్గిన తర్వాత నా ఫీలింగ్ ఎలా ఉందంటే నేను ప్రతిసారి అది ఊహించుకుంటాను. ఆ గాలిలో తేలిన అనే పాట వస్తుంది మేడం. ఆ గాలిలో తేలినట్టుంది ఒళ్ళు తూలినట్టు, ఆ సాంగ్ అయితే నాకు ఎప్పటికీ గుర్తుంటది మేడం. అంత బాగుంది రిజల్ట్ తీసుకున్న తర్వాత. సో ఎంత మంచిగా నాకు రిజల్ట్ ఇప్పించినందుకు thank you my coach. ఎంత చెప్పినా తక్కువే madam.
Yes,
Yeah madam, thank you so much madam ఈ అవకాశం.
super sir, super wonderful result. Sir, మీ బిఫోర్ ఆఫ్టర్ ఫోటో చూస్తుంటే మీ కమర్ సైజ్ తగ్గింది, ఆ, అది కూడా కనిపిస్తుంది కదా సార్, పొట్ట బాగా తగ్గింది.
Yes madam, yes madam.
Okay, inch loss బాగా వచ్చింది. Yes, thank you so much sir, super wonderful experience. Radhika Surender garu, good evening sir.
Good evening madam.
Very good evening sir.
Madam, ఈ గ్రూపుకు నేను నూట ఐదు కేజీల అధిక బరువుతోటి ఈ గ్రూపుకు పరిచయం అయినా మేడం. అయితే ఈ గ్రూపు లా వెయిట్ లాస్, ఈ లాస్ కోసం నేను చాలా మంది గ్రౌండ్ ఒక నాలుగైదు సంవత్సరాలు గ్రౌండ్ కూడా కానీ ఎక్కడ వెయిట్ తగ్గలేదు. అయితే మా కోచ్ ఒకరు పరిచయం చేసి గ్రూప్ ఈ గ్రూప్ పరిచయం చేసిండ్రు. ఈ గ్రూప్ లో ఉన్న రోజు ఇప్పుడు ఎయిట్ మంత్స్ అయింది మేడం. ఎయిట్ మంత్స్ లో నేను thirty one kgs weight loss అయినా మేడం.
Yes
ఈ ఈ గ్రూపుకు పరిచయం చేసిన మా కోచ్కు thank you. ఈ గ్రూపుకు thank you madam.
yes, super గా స్వీట్ అండ్ షార్ట్ గా చెప్పేశారు సార్. ఎయిట్ మంత్స్ లో thirty one kgs thirty one kgs weight loss అయ్యాక ఈ రోజు మీ ఫీలింగ్ ఎలా ఉంది సార్?
చాలా బాగా ఉన్నాను మేడం. చాలా అసలు ఇక మన ఏదైనా డ్రెస్సులు తీసుకోవాలన్నా నాకు పట్టకపోయేది ఇంతకు ముందు, గ్రూప్ పరిచయం కాకముందుకు. ఇప్పుడు నా కమ్మ అన్ని ఇంచు లాస్ అయ్యడం వల్ల మంచి డ్రెస్సులు కూడా మంచి సెలెక్ట్ చేసుకోగలుగుతున్నాను. మళ్ళీ గురుకా, అంతకుముందు గురుకా గ్రూపు పరిచయం కాకముందుకు ఈ వెయిట్ మీద ఉన్నప్పుడు గురుకా ఉండేది. ఏమన్నా ఫస్ట్ ఫ్లోర్ మెట్లు ఎక్కాలన్నా కూడా ఇబ్బంది అయ్యేది. నడవే నడిచేటప్పుడు కూడా ఆయాసం వచ్చేది. ఇలాంటివన్నీ ఈ గ్రూప్ అయినాక, ఈ వెయిట్ లాస్ అయినాక నాకు అన్ని నార్మల్గా వచ్చినాయి మేడం.
Yes, super sir, super. Thank you so much sir. Me experience చాలా మందికి హెల్ప్ అవుతుంది. Renuka madam, good evening madam. నా ఎక్స్పీరియన్స్ చెప్తాను అని అంటున్నారు.
Good evening madam.
Very good evening madam.
Madam, నా పేరు రేణుక. నేను ఈ గ్రూప్ కి రాకముందు నా ఆహారపు అలవాట్లు అనేది చాలా వేరుగా ఉంటుండే మేడం. నేను వచ్చేసి బాగా ఆయిల్ ఫుడ్ తో చేసినవి బాగా తినేదాన్ని. అలానే బయట తినేదాన్ని కాదు, బయట అంతా ఆయిల్ ఎలాగో ఉంటది అనేసి ఇంట్లోనే చేసుకొని ఇష్టంగా బాగా తినేదాన్ని. నేను పెద్ద ఫుడ్డీస్ గా ఉండేదాన్ని ఇంట్లో. ఆ, ఇంకోటి నాకు కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చేసి నాకు చిన్నప్పటి అస్తమా ప్రాబ్లం బాగా ఒకటి ఉండేది బాగా. నేను బాగా ఇన్సూరెన్స్ అవి తీసుకునేదాన్ని, ఇన్హేలర్స్ తీసుకునేదాన్ని. అలా ఉన్నా కూడా నాకు ఎక్కువ వర్షంలో తడవడం అంటే ఇష్టం అండ్ డాన్స్ చేయడం అంటే ఇష్టం నాకు. అట్లా ఉండేది నా గ్రూప్ లో రాకముందు నేను. కానీ గ్రూప్ కి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గమనించింది ఏంటంటే మేడం, ఫస్ట్ మంత్ లోనే నేను డాక్టర్స్ ఎంతో మంది చెప్పారు వెయిట్ తగ్గాలమ్మా మీకు ఆయాసం వస్తుంది ఇట్లా అని అన్నారు ఎంతో మంది. నేను అలా ఎన్నో సార్లు దాదాపు మూడు కిలోమీటర్ల దూరం అలా నేను వాకింగ్ చేసుకుంటూ వెళ్ళేదాన్ని. వాకింగ్ చేసినన్ని రోజులు అసలు నాకు ఒక్క కేజీ కూడా తగ్గలేదు. అండ్ మోకాలు నొప్పి వచ్చి మోకాలికి ఫిజియోథెరపీ చేయించుకున్న రోజులు కూడా ఉన్నాయి మేడం నేను గ్రూప్ కి రాకముందు. అలా చేపించుకొని చేపించుకొని అది షార్ట్ అలా పెట్టడం ద్వారా నాకు వెన్నుపూస నొప్పి కూడా వచ్చి నాకు వెన్నుపూసకు కూడా బెల్ట్ అనేది ఇవ్వడం జరిగింది మేడం. అట్లా అట్లా చాలా ప్రాబ్లమ్స్ సఫర్ అయ్యాను. ఫస్ట్ మా ఈ గ్రూప్ లో మా సార్ స్టార్ట్ అయ్యారు, తర్వాత నేను స్టార్ట్ అయ్యాను. తను కూడా బెస్ట్ రిజల్ట్స్ తీసుకున్నారు. తర్వాత నేను కూడా వన్ మంత్ లో ఫోర్ కేజీస్ అండ్ మెయింటెనెన్స్ లో మొత్తం ట్వంటీ కేజీస్ వెయిట్ లాస్ చేసుకున్నాను మేడం. అలా వెయిట్ లాస్ చేసుకోవడంతో నాకు అస్తమా కానీ నాకు మోకాలు నొప్పులు కానీ చాలా హ్యాపీగా, అసలు ఎంత రిలీఫ్నెస్ అంటే వర్షంలోనే కాదు. నాకు ట్వంటీ ఇయర్స్ పాప ఉంది. మా పాప ఫ్రెండ్స్ కూడా ఉంది, మీ పాప మా మీ పాప కన్నా మీరే ఎక్కువ యాక్టివ్ ఉన్నారని అక్కడ వాళ్ళు అంటూ ఉంటారు. ఆ, మా పాప కూడా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉండే, తను కూడా చాలా నార్మల్ చేసుకొని చాలా హ్యాపీగా బయట దేశాల్లో ఉండి తను చదువుకుంటుంది. చాలా హ్యాపీగా ఉంటాం మేడం. నన్ను ఇంతగా మార్చి ఈ ఫోటో నాదే. అసలు నేనే అసలు గమనించలేకపోతుంటాను ఈ ఫోటో చూసినప్పుడల్లా. ఆ ఈ ఫోటో చూసినప్పుడు మా పాప కూడా గుర్తొస్తుంటది, నేనే బాగున్నాను అన్నట్టు. ఆ, నన్ను ఇంతలా మార్చినందుకు నా కోచ్ నా నా కోచ్ కి వెరీ థ్యాంక్ఫుల్ గా ఉంటాను జన్మ జన్మలా నేను అసలు. Thanks to my coach and thanks to the wonderful group madam. Thank you మీకు కూడా madam.
Thank you so much madam. Wonderful results తీసుకున్నారు. ఈ రోజు అమ్మాయి మీరు ఇద్దరు ఒకేలాగా కనిపిస్తున్నారు.
ఎస్, సో చూసారు కదా. సో ఇక్కడ హ్యాండ్ రైజ్ చేసిన వాళ్ళందరూ ఎక్స్పీరియన్స్ తీసుకోవాలని ఉంది, బట్ మనకి టైం అనేది షార్ట్ గా ఉంది కాబట్టి తీసుకోలేకపోతున్నాను. నెక్స్ట్ తీసుకుంటాము. ఓకే, సో ఇక్కడ ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరి ఎక్స్పీరియన్స్ లో వారు ఫీల్ అయి వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయి తీసుకున్న రిజల్ట్స్. అంటే ఇక్కడ ఏవి కూడా ఆ వాళ్ళ వాళ్ళ సొంత ఎక్స్పీరియన్స్ మాత్రమే. వాళ్ళ వారి లైఫ్ స్టైల్, వారి ఫుడ్ స్టైల్ వారు మార్చుకొని ఈ రోజు వాళ్ళు మంచిగా వెయిట్ లాస్ అవుతూ మంచి హెల్త్ రిజల్ట్స్ తీసుకున్నారు కదా. సో ఒక లాగా చూసుకుంటే అసలు వెయిట్ ఎందుకు పెరిగిపోతున్నారు లేదా వెయిట్ అండర్ వెయిట్ లో ఎందుకు ఉంటున్నారు అనేది గమనించాలి కదా. మనం చూసుకున్నప్పుడు ఆల్రెడీ మనకు తెలుసు టూ హండ్రెడ్ బీసీలోనే ఫాదర్ ఆఫ్ మెడిసిన్ హిపోక్రటిస్ గారు చెప్పారు, మనము తినే ఆహారమే మందులాగా పనిచేయాలి. కానీ మనం ఏం చేస్తున్నాం, మందులనే ఆహారంగా తీసుకుంటున్నాం. మనకి వస్తున్న ప్రతి ఒక్క ఎలాంటి క్రానికల్ డిసీజ్ అయినా కూడా అవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిజార్డర్ వల్ల వచ్చేవి. అంటే మన ఫుడ్ స్టైల్ కరెక్ట్ గా లేకపోవడం వల్ల, లైఫ్ స్టైల్ కరెక్ట్ గా లేకపోవడం వల్ల, అంటే తినే టైంలో తినకుండా అనవసరమైన టైంలో తినడము, కరెక్ట్ గా నీళ్ళు తాగకపోవడము, కరెక్ట్ గా నిద్రపోకపోవడము, ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వల్ల వచ్చేటియే ప్రతి ఒక్క డిసీజెస్ అనేది. ఏవైతే డెఫిషియన్సీస్ మనం చేసే చిన్న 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 లోపాలే రేపు రోగాలుగా మారడానికి అవకాశం ఉంది. సో ఆ లోపాలను మనం ఎప్పుడైతే సవరించుకొని కరెక్ట్ గా ఉంటామో రోగాలను నయం చేసుకునే అవకాశం మన బాడీకి ఉంది. సో ఒక ఎప్పుడు కూడా మనం చూసుకోవాల్సింది balanced weight, balanced food style, balanced life style. ఈ మూడిటి మీద ఎప్పుడైతే మనం ఫోకస్ చేస్తామో మన లైఫ్ అనేది ప్రివెన్షన్ గా ఫ్యూచర్ లో ఎలాంటి ఇబ్బందులు పడకుండా కాపాడుకోవడానికి మనకి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో సింగిల్ గా చాలా చేసాం కానీ అవ కుదరలేదు. ఎప్పుడైతే గ్రూప్ సపోర్ట్, ఒక మంచి కోచ్ సపోర్ట్ తీసుకొని కరెక్ట్ గా కమిట్మెంట్ తోటి చేస్తాము అంటే మనం తీసుకునేది ఏదైనా కూడా మనం ఎప్పుడైనా గమనిస్తే మనం తీసుకునే ఆహారమే మందులాగా పనిచేయాలి. అంటే eighty percent nutrition, twenty percent exercise, hundred percent మన మైండ్ సెట్. ఎప్పుడైతే మన మైండ్ సెట్ ని మన కోచ్, మన మైండ్ ని కోచ్ కి సరెండర్ చేస్తామో సూపర్ డూపర్ గా మన హెల్త్ మారడానికి వాళ్ళు హెల్ప్ చేస్తారు. వాళ్ళు మనకి ఎప్పుడు కూడా హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఓకేనా? సో అందుకనే ఎప్పుడు కూడా ఎవరు కూడా ఈ రోజు ఎవరైతే కొత్త వాళ్ళు వచ్చారో మీ అందరికీ congratulations and all the very best. మంచి రిజల్ట్స్ తీసుకొని హెల్తీగా హ్యాపీగా లైఫ్ లీడ్ చేయడానికి ఈ రోజు మీకు ఒక మంచి అవకాశం ఇచ్చారు మిమ్మల్ని పరిచయం చేసిన వాళ్ళు. సో ఈ కాల్ అయిపోయిన వెంటనే వాళ్ళకి కాల్ చేసి ఫస్ట్ thanks చెప్పండి, thanks to my coach అని చెప్పండి. ఈ రోజు ఇంత మంచి గ్రూప్ మీకు మాకు పరిచయం చేసినందుకు, మమ్మల్ని మేము మార్చుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ మాకు ఇచ్చినందుకు thank you అని చెప్పేసి ఈ గ్రూప్ లోకి స్టార్ట్ ఎలా అవ్వాలి, మంచి రిజల్ట్స్ తీసుకోవడానికి నేను గైడెన్స్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాను, ఎలా స్టార్ట్ అవ్వాలో అని చెప్పేసి అడగండి. ఓకేనా?
ఎస్, అందరూ థమ్ సింబల్ కూడా పెడుతున్నారు. So thank you so much, thank you so much. ఎప్పుడైనా కానీ మనం తినే ఆహారమే మందులాగా పనిచేయాలి. మందుల్ని ఆహారంగా తీసుకోకుండా ఆహారాన్ని కరెక్ట్ గా సరి చేసుకుంటూ కోచ్ సపోర్ట్ తోటి, గ్రూప్ సపోర్ట్ తోటి వండర్ఫుల్ రిజల్ట్స్ తీసుకుంటారని ఆశిస్తూ ఈ రోజు ఈ కాల్ క్లోజ్ చేసుకుందాం. ఇంత మంచి ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు, ఈ రోజు ఆ త్రీ ఫిఫ్టీ పీపుల్స్ తోటి మాట్లాడడానికి మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు thanks to program coordinator, thanks to my coach, thanks to this wonderful group. Bye bye.